ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి జగన్నాథ రథం జోరును మహారాష్ట్రలో శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే ఆపలేకపోయారు. అంతకుముందు హర్యానా, ఛత్తీస్గఢ్లలో కాంగ్రెస్ పెద్దలు ఆపలేకపోయారు. మరీ అంతకుముందు ఒడిశా, ఆంధ్రప్రదేశ్లో నవీన్ పట్నాయక్, జగన్మోహన్ రెడ్డి కళ్ళెం వేయలేకపోయారు. మరి జార్ఖండ్లో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన గిరిజన నేత హేమంత్ సోరెన్ ఎలా ఆపగలిగారు? నలభై తొమ్మిది సంవత్సరాల వయసున్న సోరెన్ రాజకీయ కురువృద్ధులు ఉద్దండ పిండాలు చేయలేని పనిని ఎలా చేయగలిగారు? ఆయన సాధించిన ఘనత పరిశీలకులను ఆశ్చర్యపరుస్తున్నది. తండ్రి శిబు సోరెన్ ఆశీస్సులతో నాలుగోసారి హేమంత్ సోరెన్ ప్రమాణం చేసిన కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, మల్లికార్జున ఖర్గే, ఆ పార్టీ నేత రాహుల్ గాంధీ, తమిళనాడు సీఎం స్టాలిన్, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, ఆప్ నేత అరవింద్ కేజ్రీవాల్ దంపతులు ఉన్నారు. Punjab C M Mann, C C P I M L liberation general secretary Dipankar Bhattacharya, S P chief Akhilesh, R J D నేత తేజస్వి యాదవ్, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి శివకుమార్ కూడా హాజరయ్యారు. హేమంత్ సోరెన్ పేర్కొన్నట్లు ఇది నిజంగానే మరుపురాని విజయం, మరుపురాని రోజు. సోరెన్ ఎక్స్లో ఇది చారిత్రాత్మక దినం, రాష్ట్ర ప్రజల ఐకమత్యమే ఆయుధంగా చేసుకుని ఎన్నికల్లో తిరుగులేని తీర్పిచ్చారు. మా గొంతు నొక్కేందుకు వాళ్ళు ప్రయత్నించిన ప్రతిసారి ఉద్యమం మరింత తీవ్రతరమైంది. జార్ఖండ్ వాసులు ఎవరికీ తలవంచరు, ఇది తుది శ్వాస వరకు మా పోరాటం కొనసాగుతుందని బీజేపీని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇటీవల ఎన్నికల్లో అసెంబ్లీలో ఎనభై ఒక్క సీట్లకు గాను జేఎంఎం సారథ్యంలోని కూటమి అత్యధికంగా యాభై ఆరు సీట్లను సొంతకం చేసుకుంది. నలభై మూడు స్థానాల్లో పోటీకి దిగిన జేఎంఎం మొదటిసారిగా ఏకంగా ముప్పై నాలుగు చోట్ల విజయకేతనం ఎగరవేసింది. ఇది ఎలా సాధ్యం అయ్యిందో పరిశీలించాలి. రెండు వేల సంవత్సరంలో ప్రత్యేక జార్ఖండ్ రాష్ట్రం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది గిరిజనులైతే మిగిలిన వారు గిరిజనేతరులు. ఈ రాష్ట్రంలో ఐదు సార్లు జేఎంఎం మిత్రపక్షాలతో కలిసి సంకీర్ణ ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. ఈసారి స్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అపారమైన బొగ్గు నిల్వలు ఉన్న ప్రాంతాలలో నివసించే గిరిజనులు తాము గిరిజనేతరుల చేతిలో దోపిడీకి గురవుతున్నామన్న ఆగ్రహంతో ఉన్నారు. అయితే గిరిజనుల్లోనే ఒక మధ్యతరగతి ఇటీవలి కాలంలో అభివృద్ధి చెందింది. భూమి గిరిజనేతరుల చేతికి వెళ్ళి వెళ్ళిపోవటంతో అనేక గిరిజన తెగలు కార్మికులుగా జీవితాలను గడుపుతున్నాయి. బ్రిటిష్ వారి కాలంలోనూ తరువాతే గిరిజన భూములు అన్యాక్రాంతం అయ్యాయి. అయితే స్వాతంత్రం తర్వాత అమలు చేసిన గిరిజనుల రిజర్వేషన్లు సత్ఫలితాలను ఇస్తున్నాయి. సంతాల్ పరిగణా ప్రాంతంలో ఎప్పుడూ జేఎంఎం బలంగానే ఉంది.
ఈసారి ఎన్నికల్లో పద్దెనిమిది సీట్లకు పదిహేడు సీట్లు జేఎంఎం గెలుచుకుంది. కొల్హాన్ ప్రాంతంలో మాజీ ముఖ్యమంత్రి జేఎంఎం తిరుగుబాటు నాయకుడు బీజేపీకి నాయకత్వం వహించారు. అయితే ఇక్కడ ఇక్కడ కూడా జేఎంఎం ఘన విజయాలు సాధించింది. అయితే గిరిజనేతరులు ఎక్కువగా నివసించే ఉత్తర చోటా నాగపూర్ ప్రాంతంలో బీజేపీ వైపు మొగ్గు కనపడింది. అయితే మొత్తం జార్ఖండ్ అంతటా ఆదివాసీ ఆచారాలను, సంస్కృతిని తనలో ఇముడ్చుకోవాలని, జాతీయవాద ముసుగులో గిరిజనులను ఆకర్షించాలని బీజేపీ చేసిన ప్రయత్నం ఫలించలేదు. హిందూ మతాన్ని, హిందూ భావజాల వ్యాప్తిని గిరిజనులు మనస్ఫూర్తిగా ఆమోదించటం లేదు. నిజానికి ప్రతిఘటిస్తున్నారు. తమ సాంస్కృతిక స్వయం ప్రతిపత్తికి బీజేపీ ప్రధాన అడ్డంకి అన్న భావన గిరిజనుల్లో బలంగా వేళ్ళూనుకుంది. జేఎంఎం విషయంలో కాంగ్రెస్ ఆర్జేడీ పాత్ర విజయంలో జేఎంఎం విజయంలో కాంగ్రెస్ ఆర్జేడీ పాత్రలను తప్పక గుర్తించాల్సి ఉంటుంది. ఈ రెండు పార్టీలకు గిరిజనేతర ప్రాంతాల్లో ఎమ్మెల్యే స్థానాలు లభించాయి. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఐదు స్థానాలు గెలుచుకున్న బీజేపీ ఎన్నికల్లో ఇరవై ఒక్క సీట్లకు పరిమితం అయ్యింది. ఆ పార్టీ నినాదం మాటి మట్టి, బేటి ఆడబిడ్డ, రోటి రొట్టె నినాదం ప్రజలను ఆకర్షించినా ఓట్లు పెద్దగా రాల్చలేదు. ఈ ఎన్నికల్లో ఇండియా కూటమికి నలభై నాలుగు శాతం ఓట్లు వస్తే ఎన్డీఏ కూటమికి ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చాయి. హేమంత్ సోరేన్ అభివృద్ధి ఊర్ధ్వచలనం కోరుకుంటున్న గిరిజన తెగలను, బడుగు వర్గాలను సంతృప్తిపరచాల్సి ఉంటుంది. అదే సమయంలో తన వైపు చూస్తున్న గిరిజనేతరులను కూడా బుజ్జగించాల్సి ఉంటుంది. నిరుద్యోగం, భూ హక్కులు, సాంస్కృతిక వారసత్వం వంటి అంశాలను హేమంత్ సోరేన్ గమనంలో ఉంచుకుంటారని వేరుగా చెప్పనవసరం లేదు.